ఎప్సమ్ సాల్ట్ ఇది ప్లాంట్స్కి కావాల్సిన మ్యాగ్నీషియం సల్ఫేట్ని సరఫరా చేస్తుంది. ఇది క్రిస్టల్ ఫామ్లో ఉంటుంది. ఎప్సమ్ సాల్ట్ని మనము ప్లాంట్స్కి ఎలా ఇవ్వాలో చూద్దాము. మెథడ్ 1, మనము 1 టేబుల్ స్పూన్ ఎప్సమ్ సాల్ట్ని తీసుకొని ప్లాంట్ మొదట్లో వేసి అది మట్టిలో మిక్స్ అయ్యేటట్లు మనము మిక్స్ చేసి వదిలేయచ్చు. ఎప్సమ్ సాల్ట్ని మనము లిమిటెడ్గా ఇవ్వాలి, ఎక్కువ ఇవ్వకూడదు. ఎక్కువ ఇస్తే ప్లాంట్స్కి మళ్ళీ హామ్ జరుగుతుంది. అందుకని 1 టేబుల్ స్పూన్ సరిపోతుంది. మెథడ్ 2, మనము 1 లీటర్ వాటర్లో 1 టేబుల్ స్పూన్ ఎప్సమ్ సాల్ట్ని మిక్స్ చేసి దాన్ని నార్మల్గా మనము వాటరింగ్ చేసినట్టు చేయవచ్చు. మెథడ్ 3, 1 లీటర్ వాటర్లో 1 స్పూన్ ఎప్సమ్ సాల్ట్ని స్ప్రే బాటిల్లో కలుపుకొని స్ప్రే చేస్తే మనకి మంచిగా రిజల్ట్స్ ఉంటుంది. ఎక్కువగా ఫ్లవర్స్కి, టమోటాస్కి, పెప్పర్స్కి బాగా యూజ్ అవుతుంది. ఆల్ టైప్ ఆఫ్ ప్లాంట్స్కి ఇవ్వచ్చు. Happy gardening guys.